ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
Coming to third story, TTD మాజీ ఏవీఎస్ఓ సతీష్ కుమార్ హత్య కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేస్తున్నారు. వివిధ కోణాల్లో ఎంక్వైరీ చేస్తున్నారు పోలీసులు. ఘటనా స్థలంలో మరోసారి సీన్ రీక్రియేషన్ చేశారు. రైల్లో సతీష్ కుమార్ ఎలా మరణించాడనే కోణంలో దర్యాప్తు చేపట్టారు. చెన్నై ఎగ్మోర్ ఎక్స్ప్రెస్ లో 3 రకాల బొమ్మలతో సీన్ రీక్రియేషన్ చేశారు. A1 coach door దగ్గర నిలబడి ఉన్నప్పుడు రైలు నుంచి కింద పడితే ఇంపాక్ట్ ఎలా ఉంటుంది, రైలు బోగి మెట్ల దగ్గర కూర్చొని ప్రమాదవశాత్తు కింద పడితే ఇంపాక్ట్ ఎలా ఉంటుంది, నిలబడి ఉన్నప్పుడు కింద పడితే ఇంపాక్ట్ ఎలా ఉంటుంది అనే కోణంలో పరిశీలిస్తున్నారు పోలీసులు. టీటీడీ మాజీ ఏవీఎస్ఓ సతీష్ కుమార్ హత్య కేసులో పోలీసులు దర్యాప్తు చేశారు. వివిధ కోణాల్లో ఎంక్వైరీ చేస్తున్నారు పోలీసులు. సతీష్ కుమార్ ఫోన్ డేటా పరిశీలిస్తున్నారు. గుంతకల్లు, గుత్తి, తాడిపత్రి టవర్ లొకేషన్లతో పాటు సీసీ కెమెరాలు కూడా పరిశీలిస్తున్నారు. ఇప్పటికే సతీష్ కుమార్ ప్రయాణించిన రాయలసీమ ఎక్స్ప్రెస్ లో బ్యాగ్ ని స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. బెడ్రోల్ అటెండర్లని విచారించారు. సీట్ నెంబర్ 11లో సతీష్ కుమార్ లగేజ్ లభించినట్లు రోలింగ్ డిపార్ట్మెంట్ సిబ్బంది పోలీసులకు తెలిపారు. అయితే సతీష్ కుమార్ బుక్ చేసుకున్న సీట్ నెంబర్ 29, సీట్ నెంబర్ 11కి లగేజ్ ఎలా వచ్చిందనే దానిపై పోలీసులు ఆరా తీస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి రాజు సిద్ధంగా ఉన్నారు. రాజు, సతీష్ కుమార్ హత్య కేసుకు సంబంధించి పోలీసులు ఏ కోణాల్లో విచారిస్తున్నారు, పూర్తి డీటెయిల్స్ ఏంటి?
అంటే ఖచ్చితంగా పరకామణి కేసు విచారణ ఇప్పుడు పోలీసులకైతే ఛాలెంజ్గా మారిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే తిరుపతికి చెందిన మాచర్ల శ్రీనివాస్ హైకోర్టులో రిట్ పిటిషన్ నేపథ్యంలోనే సిఐడి చీఫ్ రవిశంకర్ అయ్యన్నార్ పూర్తి నివేదికను హైకోర్టుకు సమర్పించేందుకు విచారణ చేస్తున్న పరిస్థితి. అయితే ఈ కేసు విచారణ ఒకవైపు జరుగుతుండగానే ఎవరైతే కంప్లైంట్గా ఉన్నటువంటి అప్పటి టీటీడీ పరకామణికి సంబంధించినటువంటి సతీష్ కుమార్, ఇతను అక్కడ ఏవిఎస్ఓగా పనిచేస్తున్నాడు. ఏవిఎస్ఓ సమయంలో దొంగతనం జరిగింది. రవికుమార్ పట్టుబడిన తర్వాత ఈ మేరకు అతను ఫిర్యాదు చేశాడు వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో. ఈ కేసు లోక్ అదాలత్తో రాజీ కావడాన్ని ఛాలెంజ్ చేస్తూ చేసినటువంటి ఫిర్యాదు మేరకే ప్రస్తుతం అయితే విచారణ కొనసాగుతుంది. అయితే ఇతను ఈ నెల 7వ తారీఖున సిఐడి చీఫ్గా ఉన్నటువంటి రవిశంకర్ అయ్యన్నార్ పర్యవేక్షణలో కొనసాగుతున్నటువంటి దర్యాప్తు బృందం ముందు ఇతను హాజరయ్యాడు. 7వ తారీఖు తన వాదనను వినిపించే ప్రయత్నం చేశాడు. తిరిగి 14వ తారీఖు ఆయన గుంతకల్ నుంచి తిరుపతికి రాయలసీమ ఎక్స్ప్రెస్లో వస్తూనే హత్యకు గురయ్యాడు. అయితే పూర్తిగా ఇప్పటి వరకు కూడా ఎవరైతే బాధిత కుటుంబం ఉందో వాళ్ళు ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఇది హత్యగా కేసు నమోదు చేసి గుంతకల్లు గుత్తి జీఆర్పీ పోలీసులు తాడిపత్రి పోలీసులకు బదిలీ చేసిన తర్వాత కేసు దర్యాప్తుతో కూడా చాలా వేగవంతంగానే కొనసాగుతుంది. 10 టీములు ఇప్పటికే రంగంలో ఉన్నాయి. ప్రత్యేకించి అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే సీన్ రీకన్స్ట్రక్షన్ చేయడం ద్వారా ఖచ్చితంగా ఇది ఏ రకంగా జరిగి ఉంటుంది అన్న దానిపైనే ఇప్పుడు ప్రస్తుతం అయితే నిన్న చేశారు. ఈరోజు కూడా చెన్నై ఎగ్మోర్ ఎక్స్ప్రెస్ రైలు ఒక 2-3 బొమ్మల్ని తయారు చేసి ఏదైతే అతను రవి ఎవరైతే సతీష్ కుమార్ ఉన్నాడో ఆయన ఎత్తు అలాగే ఆయన బరువుకి బేస్ చేసుకొని డోర్లో నిలబడినప్పుడు కింద పడితే ఏ విధంగా ఉంటుంది, కూర్చున్నప్పుడు కింద పడితే ఎంత దూరము బాడీ వెళ్ళిపోయి ఉంటుంది, గాయాలు ఏ ఏ ప్రాంతాల్లో పడి ఉంటాయి అనేది పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇప్పటికే రైలు ప్రమాదం జరిగిన తర్వాత ఎక్కడైతే ఇన్సిడెంట్ యాక్సిడెంట్ జరిగిందో ఆ ఇన్సిడెంట్ జరిగిన ప్రాంతం నుంచి సేకరించినటువంటి అన్ని శాంపిల్స్ కూడా తిరుపతి ఎఫ్ఎస్ఎల్ రిపోర్టుకు పంపించారు. పూర్తిగా ఫోరెన్సిక్ ల్యాబ్లో శాంపుల్స్ని కలెక్ట్ చేసి ఒక నివేదిక ఇచ్చే అవకాశం అయితే ఉంది. అయితే ఇందులో కీలకంగా పోస్ట్ మార్టం నివేదిక ఏముండబోతుంది అనేది ప్రధానమైనటువంటి చర్చ. దానిపైన ఉత్కంఠ అయితే కొనసాగుతుంది. ఇప్పటికే క్లియర్ కట్గా మర్డర్ కేసుగానే కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు కాబట్టి మరో ఇతర యాంగిల్ని కూడా టచ్ చేస్తున్న పరిస్థితి. ఎందుకంటే ప్రయాణికులందరూ వివరాలన్నీ తీసుకొని వాళ్ళని విచారిస్తున్నారు. అట్లాగే రైల్వే సిబ్బంది ఆ బోగీలో పనిచేసినటువంటి ఎవరైతే ఆ రోజు రాయలసీమ ఎక్స్ప్రెస్ A1 బోగీలో పనిచేసినటువంటి టికెట్ ఇన్స్పెక్టర్ కానీ లేదంటే బెడ్రోల్ అటెండెంట్ కానీ, బెడ్రోల్ అటెండరే బ్యాగ్ను 11వ సీట్లో ఉంది కాబట్టి దాన్ని తీసుకొని వచ్చి జీఆర్పీ పోలీసులకు అప్పచెప్పాడు. కాబట్టి అతన్ని కూడా విచారించారు. ఒక ఏసీ మెకానిక్ కూడా అక్కడే ఉంటాడు. అంటే వీళ్ళందరినీ కూడా ఇన్సిడెంట్ జరిగిన సమయంలో ఎవరైనా ప్రత్యక్ష సాక్షులుగా చూశారా, లేదంటే ఎవరైనా అనుమానితులు ఆ బోగీలో ఉన్నారా, అసలు అనుమానితులు ఉంటే అసలు గుంతకల్లు గుత్తి మధ్యలో ఏం జరిగింది, గుత్తి తర్వాత తాడిపత్రి మధ్యలోనే ఈ ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి ఈ గ్యాప్ పీరియడ్ ఈ 45 నిమిషాలు 50 నిమిషాల టైంలో ఏం జరిగింది అన్న దానిపై పోలీసుల దర్యాప్తు కొనసాగిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. పూర్తిగా ప్రతి క్షణం క్షణం ఏం జరిగింది అన్న దానిపై ఆరా తీసే పరిస్థితిలోనే పోలీసులు ఉన్నారు. మరోవైపు సీసీ కెమెరా ఫుటేజ్ కూడా చాలా కీలకంగా భావిస్తున్నారు. మరోవైపు గుత్తి, గుంతకల్లు, తాడిపత్రి ఈ మధ్య సెల్ టవరు లొకేషన్ ఏ విధంగా జరిగింది, అసలు ఆ సిడిఆర్ నుంచి ఏదైనా వివరాలు వచ్చే అవకాశం ఉందా, అసలు ఈయన మొబైల్ నుంచి భార్యకు 3 సార్లు ఫోన్ వెళ్ళింది, ఒక మెసేజ్ కూడా వెళ్ళింది కాబట్టి ఇతను ఇంకా ఇతరులతో ఎవరితోనైనా మాట్లాడా, రాత్రి సమయంలో ఇతను ఎవరైనా థ్రెట్ చేశారా, లేదంటే ఇతను డిస్కంఫర్ట్గా ఉన్నాడు కాబట్టి ఎవరితోనైనా ఇతరులకు విషయాన్ని షేర్ చేసే ప్రయత్నం చేశాడన్న దానిపై పోలీసుల దర్యాప్తు కొనసాగుతుంది. అయితే ఎవరైతే 11వ నంబర్ సీట్లో దొరికిందో ఈ బ్యాగు, ఇతను 29వ నంబర్ సీట్లోనే ఇతను ప్రయాణం చేస్తున్నప్పుడు 11వ సీట్లో బ్యాగ్ ఎలా దొరికింది, ఆ బ్యాగ్లో అతను రివాల్వర్ కూడా ఉందా లేదా, ఒకవేళ రివాల్వర్ ఎక్కడైనా డిపాజిట్ చేశాడన్న దానిపై కూడా పోలీసులు క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది. ఇప్పటి వరకు రివాల్వర్ విషయం కానీ దీన్ని బయటకు పెట్టకపోయినా ప్రస్తుతం అయితే తిరుపతిలో ఉన్నటువంటి సిఐడి చీఫ్ రవిశంకర్ అయ్యన్నార్ పూర్తిగా పరకామణి కేసు దర్యాప్తు కంటే కూడా ప్రధానంగా ఈ మర్డర్ కానీ లేదంటే ఈ ఇన్సిడెంట్ కానీ ఏ విధంగా జరిగింది అన్న దానిపైనే అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్న నేపథ్యంలో 10 బృందాలు ఇప్పటికే రంగంలో ఉన్నాయి. ఇవి ఇచ్చే నివేదిక ఏ విధంగా ఉండబోతుంది, ఏ రకమైనటువంటి సాక్ష్యాలను సేకరించే ప్రయత్నం చేస్తారనేది వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది.
Right, thank you Raju.